అందరికీ నమస్కారం. ఇటీవల కుప్పం నియోజకవర్గంలో ఒక మహిళని చెట్టు కట్టేసి దారుణంగా కొట్టిన సంఘటనని మనం చూసాం. భర్త అప్పులు చేసి పరారైపోయాడని చెప్పి ఈవిని చెట్టు కట్టేసి కొట్టడం జరిగింది, చిన్న పిల్లోడు పక్కన ఉండగానే. అది ప్రభుత్వం దాకా వెళ్ళింది. ఆ వీడియోలు అవి సోషల్ మీడియాలో వైరల్ అవటం వల్ల ప్రభుత్వం దాకా వెళ్తే వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు. ఆ సంఘటన గురించి మరవక ముందే ప్రకాశం జిల్లా తాళ్లపాడు మండలం Kaluzuvvalapadu ఎస్సీ కాలనీలో బాలాజీ అనే వ్యక్తి తన భార్యని ఇంటి ముందే కట్టేసి, అటో పోలికి ఇటో పోలికి కట్టేసి పిచ్చి కొట్టుడు కొట్టాడు. ఒకసారి వీడియో నేను పక్కన పెడతాను చూడండి, బ్లర్ చేసి పెడతాను, ఎందుకంటే కమ్యూనిటీ గైడెన్స్ ప్రకారం ఆ వీడియోని మనం షో చేయకూడదు. ఒకసారి నాకే చాలా ఇబ్బందికరంగా ఉంది ఆవిడ కొడుతుంటే కనుక ఆవిడ అరిచిన అరుపులు ఒకసారి చూడండి మీరే. చూశారు కదా ఎంత ఘోరంగా కొడుతున్నాడో. ఆవిడ అరిచే అరుపులు వింటూ ఉంటే కనుక లిటరల్గా భయమేస్తుంది, అంత ఘోరంగా ట్రీట్ చేశాడు. వాడు తాగుబోతా లేకపోతే ఈవిడ మీద అనుమానం ఉందా, వేరే వేరే ఏ విషయాలు ఉన్నా ఒక మహిళ పట్ల భర్త బిహేవ్ చేసినటువంటి బిహేవియర్ ఇది. ఎంత అమానుషంగా ప్రవర్తించాడు ఆవిడ పట్ల అసలు. ఆల్రెడీ మనం ఒక ఇన్సిడెంట్ చూసాం, భర్త అప్పులు చేసి పరారైపోతే మహిళని చెట్టు కట్టి కొట్టాడు అని చెప్పి మాట్లాడుకున్నాం, దాన్ని ఖండించాం, కఠినమైన చర్యలు తీసుకోవాలి ఆ విధంగా చేసిన వాళ్ళ మీద అని చెప్పి గట్టిగా మాట్లాడడం జరిగింది. ప్రతిపక్షాలు మాట్లాడినాయి, ప్రభుత్వం కూడా ఓకే అని చెప్పి మాట్లాడడం జరిగింది. బట్ ఇప్పుడు అటువంటి సంఘటనే మళ్ళీ ఇంకొకటి రిపీట్ అయింది అంటే మన చర్యలు కరెక్ట్గా తీసుకుంటున్నట్ట ఇటువంటి వాటి మీద. ఎవరన్నా ఒక మహిళ మీద చెయ్యాలి అంటే కనుక భయపడే స్థాయిలో మన చట్టాలు ఉండాలి. పోలీసులు వెళ్ళారు, చర్యలు తీసుకున్నారు అని చెప్పి తెలుస్తుంది, కానీ ఇటువంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకూడదు రాష్ట్రంలో. అదిగో గతంలో ఇటువంటి ఇన్సిడెంట్ జరిగితే ప్రభుత్వం ఈ విధంగా కఠినమైన చర్యలు తీసుకుంది అని చెప్పి జనానికి గుర్తుండిపోయే చర్యలు తీసుకుంటే ప్రభుత్వం ఇటువంటి రిపీట్ కావు. బరి తెగించేసి ఇటువంటి పనులు చేసే వాళ్ళ మీద తాట తీసే విధంగా చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం. అప్పుడే వీళ్ళలో భయం వస్తుంది. ఇన్సిడెంట్ మీరు చూశారు కదా, వీడియో చూశారు కదా, మీ అభిప్రాయం ఏంటో కూడా ఎటువంటి చర్యలు తీసుకుంటే ప్రభుత్వం బాగుంటుంది ఇటువంటి వ్యక్తుల మీద అని చెప్పి కామెంట్ బాక్స్లో తెలియజేయండి.